Shalom, good morning. ఈరోజు నా వీడియోలో ఒక మెసేజ్ చూశాను. అదేంటంటే, డాక్టర్ BR అంబేద్కర్ చెప్పినట్లుగా ఒక అతను మెసేజ్ పెట్టాడు నాకు. అదేంటంటే, క్రైస్తవ్యంలో, క్రిస్టియానిటీలోకి నా శవం కూడా రాదు, క్రిస్టియానిటీలోకి నా శవం కూడా వెళ్ళదు, రానివ్వను అని డాక్టర్ BR అంబేద్కర్ చెప్పినట్లుగా ఒక అతను నాకు మెసేజ్ పెట్టాడు. మొదలు చివరి తెలవకుండా, గ్రంథాలు చదవకుండా, అంటే తలాతోక లేకుండా, ముడ్డి మోకం తెలియకుండా చాలామంది కూడా ఇటువంటి కామెంట్స్ పెడుతూ ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే, ఫుల్ నాలెడ్జ్తో పెట్టాలి. ఏదైనా గ్రంథాలు చదవాలి, అవగాహన చేసుకోవాలి, అప్పుడు దాని గురించి మాట్లాడాలి. వాడు ఎవడు పెట్టాడో నాకైతే తెలియదు, కానీ ఉంది పేరుంది, కానీ నేను చదివాను కానీ గుర్తులేదు, నేను పట్టించుకోలే. ఆ చదివిన వెంటనే నేను స్టూడియోలోకి రావడం, ఈ వీడియో చేయటం అనేది జరిగింది. సరే, ఏ మతాన్ని ద్వేషించాడు ఆయన? ఏ మత గ్రంథాన్ని కాల్చిపారేశాడు? డిసెంబర్ 25వ తారీఖునే డాక్టర్ BR అంబేద్కర్ మనుస్మృతిని తగలబెట్టాడు. మనుస్మృతి సంవత్సరం అయితే నాకు గుర్తులేదు, కానీ మనుస్మృతిని తగలబెట్టాడు. తగలబెడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, హిందూ మతంలోకి నా శవాన్ని కూడా వెళ్ళదు, నా శవం కూడా వెళ్ళదు అని చెప్పారు ఆయన. ఆయన చెప్పింది అది హిందూ మతం మీద ద్వేషం. ఎందుకంటే కులాలు 3000 కులాలు, 6000 ఉప కులాలు, 2000 తెగలు, క్యాస్ట్, సబ్ క్యాస్ట్, ట్రైబ్, ఈ విధంగా 11,000 కులాలని జాతుల్ని చూపిస్తుంది మనుస్మృతి. అందుకనే ఇక్కడ దళితులు, అవర్ణులు, అంటరాని వారు, అస్పృశ్యత ఇవన్నీ కూడా హిందూ మతంలోనే ఉన్నాయి. క్రైస్తవ మతంలో లేనే లేవు. అందరూ సమానం. ఇప్పుడు మా చర్చ్ ఉంది, మా చర్చికి కమ్మవారు వస్తారు, కాపులు వస్తారు, రాజులు వస్తారు, బ్రాహ్మణులు వస్తారు, వైశ్యులు వస్తారు, శూద్రులు వస్తారు, మాలలు వస్తారు, మాదిగలు వస్తారు, అలాగే కోయ, చెంచు, యానాది, ఎరకల, లంబాడి వీళ్ళందరూ కూడా వస్తారు మా చర్చెస్కి.
కనుక మాకెక్కడ కుల మతాలు లేనే లేవు. అలాగే మా పిల్లల్ని వాళ్ళ పిల్లలకి ఇస్తాం, వాళ్ళ పిల్లల్ని మా పిల్లలకి మేము చేసుకుంటాం. ఇది సమానత్వం, అందరూ ఒకటే, ఒకే కుటుంబం. మేము క్రైస్తవ కుటుంబం, క్రీస్తు కుటుంబం అని పిలువబడుతుంది క్రైస్తవ్యం. కానీ హిందూ మతం అలా కాదు. బ్రాహ్మడు వేరు, వైశ్యుడు వేరు, క్షత్రియుడు వేరు, కాపు వేరు, రాజు వేరు, అలాగా ప్రతి ఒక్కడు కూడా వేరు వేరు. ఏ జాతి వారి పిల్లల్ని వారి జాతి, ఏ కులం వారి పిల్లల్ని ఆ కులం వారి చేసుకోవాలి. మొన్న ఒక వీడియో చూశాను నేను. మాలవాడని చెప్పేసేసి, మాలవాడిని ప్రేమించి పెళ్లి చేసుకుందని చెప్పేసి ఆ కుర్రోడిని చంపేశారు. అతని భార్య, ఆ అమ్మాయి విధవరాలు అయిపోయింది. పిల్ల చిన్నపిల్ల, ఎంత 20 కూడా ఉండవు ఆ పిల్లకి. అది ఏడుస్తూ ఒక వీడియో చేసింది. ఎవరు ఇంటర్వ్యూ చేస్తుంటే ఇంటర్వ్యూలో చెప్తా ఉంది తాను. ఆ విధంగా కులాలను బట్టి హత్యలు చేయటం అనేది హిందూ మతానికి ఉంది కానీ క్రైస్తవ్యానికి లేదు. అలాగే పోస్టులు పెట్టేవారు, మెసేజ్లు పంపించేవారు తెలుసుకొని పూర్తి జ్ఞానంతో, పరిజ్ఞానంతో చెయ్యాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షలో. మళ్ళా ప్రయాగ్రాజ్ గురించి ఇంకొక వీడియో చేస్తాను. అసలు నాకు మీటింగ్స్లో ఖాళీలు లేవు, అందుకనే మీటింగ్స్కి వెళ్ళిన చోట జరిగిన విషయాలు అవన్నీ వీడియో చేసి పెడుతున్నానే కానీ స్టూడియోలోకి వచ్చి మెసేజ్ చేసేంత టైం నాకు లేకపోకుండా పోతుందన్నమాట. నేను బయటే ఉంటున్నా, నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటున్నా, నేను ఇంట్లో ఉండట్లేదు. నేను చాలా కాలంగా ఇంచుమించుగా 2 నెలలుగా నేను ఉండట్లేదు. అందుకనే నేను మెసేజ్లు పెట్టలేకపోతున్నాను, బైబిల్ స్టడీస్ కూడా చేయలేకపోతున్నాను నేను. కనుక చేయాలి అని అనిపిస్తుంది. ఇప్పుడు ఈ నెలంతా, ఫిబ్రవరి నెలంతా నాకు మీటింగ్స్ ఉన్నాయి. నేను మెసేజ్లు పెట్టడం కుదరదని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షలోమ్.